గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
Hi hello అండి, welcome to haashika vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. పూజ అందరూ ఎలా చేసుకున్నారండి? మేము చాలా బాగా చేసుకున్నాము. ఈ వీడియోలో వినాయక చవితి వ్రతం చాలా వివరంగా చెప్తానండి. ఎలా చేసుకోవాలి, విధి విధానాల గురించి, పూజా విధానం గురించి, అలంకరణ పాలవెల్లిని ఎంత త్వరగా చేసుకోవాలో కూడా చెప్తాను. ఇక్కడ నేను పాలవెల్లిని అలంకరించుకోవడానికి ఎలక్ట్రికల్ షాప్లో అల్యూమినియం ట్యాగ్స్ తీసుకున్నానండి. ఇవి చాలా ఫ్లెక్సిబుల్ అండి. ఎటు వంచితే అటు చాలా ఈజీగా వంగిపోతాయి అన్నమాట. అందుకే మనం చాలా త్వరగా, ఈజీగా, అందంగా పాలవెల్లిని అలంకరించేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నమాట. మామూలుగా అయితే మనం పాలవెల్లిని అలంకరించుకోవడానికి దారాలని ఉపయోగిస్తాం కదండి. దారాలతో కట్టేటప్పుడు చాలా టైం పడుతుందండి. కానీ పండ్లు బరువు ఎక్కువైపోతే అవి తెగి ఊడిపోతాయి కూడా కదా. అలా కాకుండా ఇలా అల్యూమినియం ట్యాగ్స్ని ఉపయోగించండి, చాలా బాగుంటుంది. పని కూడా త్వరగా అయిపోతుంది. చూడ్డానికి పాలవెల్లి చాలా అందంగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా అన్నమాట. పాలవెల్లిని చాలా త్వరగా ఎలా అలంకరించుకోవాలో, పాలవెల్లికి కట్టిన పత్రిని, పండ్లని ఏం చేయాలో ఇలా విషయాలన్నీ కూడా వీడియో చేసి పెట్టానండి. ఈ వీడియో చివర ఎండ్ కార్డ్స్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. పాలవెల్లిని అందంగా అలంకరించేసుకున్నాం కదండి. ఇప్పుడు స్వామివారిని కూడా ప్రతిష్ఠించేసుకుందాము. ఒక చెక్క పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. దానిపైన ఇలా కొత్త వస్త్రం వేసుకోవాలి అన్నమాట. ఒక ప్లేట్లో బియ్యం వేసుకుని రెండు తమలపాకులు పెట్టుకుని స్వామివారిని ప్రతిష్ఠించుకున్నాం కదండి. ఇప్పుడు స్వామివారికి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా అన్నమాట. ఎంత కలగా ఉన్నారో కదండి స్వామివారు. గడ్డి పరక సమర్పించిన మహద్భాగ్యంగా స్వీకరిస్తారండి. ఉండ్రాళ్ళకే ఉబ్బి తబ్బిబ్బైపోతారు ఆ గణేష స్వామి. బొజ్జ గణపతి భక్త సులభడండి. శ్రద్ధగా తన వ్రతాన్ని నిర్వహించే వారిని సకల విఘ్నాల నుంచి కాపాడుతారండి. సర్వ శుభాల్ని ప్రసాదిస్తారు. పూజలో తప్పనిసరిగా ఉండవలసినవి పత్రి అండి. జామ పత్రి, నేరేడు పత్రి, మామిడి పత్రి, సీతాఫలం పత్రి, నారింజ పత్రి, ఇలా అన్ని పత్రిలు కూడా పూజలో పెట్టుకోవాలండి. ముఖ్యమైనది ఏంటి అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది గరిక తప్పనిసరి పూజలో పెట్టుకోవాలండి.
ఏ పూజ చేసినా తొలుత వినాయకుల వారిని పసుపుతో చేయాలి కదండి. స్వామివారిని పసుపుతో చేసి పూజలో ప్రతిష్ఠించుకుందాము. ఆ పార్వతీ పరమేశ్వరుల ముద్దుల తనయుడు గణపతి అండి. ఆ స్వామిని తలుచుకుంటే చాలండి, తలపట్టిన ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా సాగిపోతుంది కదా. ఏటా భాద్రపద చవితి నాడు ప్రతి ఇంట్లో పాలవెల్లి కట్టి గణేషుణ్ణి పూజిస్తారు కదండి. పసుపు గణపతిని చేసి పూజలో ప్రతిష్ఠించుకున్నాం కదండి. ఇప్పుడు గంధం పూసి కుంకుమ బొట్లు కూడా పెట్టుకుందాము. ఆ స్వామి వారికి ఎంతో ప్రీతికరమండి కాబట్టి దూది వస్త్రాన్ని కూడా సమర్పించాను. తర్వాత ఎన్ని ప్రసాదాలు పెట్టినా బెల్లం ముక్క తప్పనిసరిగా పెట్టుకోండి, స్వామివారికి చాలా ప్రీతికరం అన్నమాట. బెల్లం సమర్పించాను, పుష్పము సమర్పించానండి. ఇక్కడ నేను పూజలో గౌరమ్మని పెట్టుకున్నానండి. గౌరీ తనయ పార్వతీ తనయ అంటారు కదండి. గౌరీదేవి పార్వతీదేవి అన్న ఒకటే కదా. కాబట్టి ఇక్కడ నేను గౌరమ్మను కూడా పెట్టుకుని ఈ పూజలో పూజ చేశానండి. ప్రతి ఇంట్లో పాలవెల్లి కట్టి గణేశుణ్ణి పూజించడమే కాదు కదండి, వీధుల్లో పందిళ్ళు వేసి సంబరంగా వినాయక నవరాత్రులను జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం కదా. ఏ కార్యంలోనైనా ప్రథమ పూజలు అందుకునే వినాయకుడంటే అందరికీ ఎంత భక్తి భావమో తన భక్తుల పట్ల గణపతికి కూడా వల్లమాలిన వాత్సల్యం అండి. ఆ స్వామి రూపం, ఆ స్వామి నామాలు మనకి ఎన్నో విషయాలను ప్రబోధిస్తాయి కదా. పూజలో తప్పనిసరిగా ఉండవలసింది గరిక అని చెప్పాను కదండి. ఇలా పూజలో గరికను కూడా పెట్టుకోవాలి అన్నమాట. తర్వాత స్వామివారికి అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించానండి. గణేశుడి పూజలో ఎన్ని పెట్టినా కూడా ఈ ఒక్కటి పెట్టకపోతే పూజ సంపూర్ణం అవదంటండి. అది ఏంటి అంటే మనకి అందుబాటులో ఉండేదేనండి, దోసకాయ అండి. దోసకాయ తప్పనిసరిగా వినాయక చవితి వ్రతం చేసుకునేటప్పుడు పూజలో పెట్టుకోండి, చాలా మంచిది అన్నమాట. మనకందరికీ కూడా కూరగాయల మార్కెట్లో దొరుకుతుంది కదా దోసకాయ, ఖచ్చితంగా కూడా తెచ్చి పెట్టండి పూజ చేసుకునేటప్పుడు, చాలా మంచిది అన్నమాట. తర్వాత నేను వడపప్పు ప్రసాదం, శనగలు కూడా నైవేద్యంగా పెట్టానండి. ఇన్ని ప్రసాదాలు చేయాలి, అన్ని ప్రసాదాలు చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని ఏం లేదండి. ఎవరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టచ్చు. చెప్పాను కదండి, గడ్డి పరక పెట్టినా కూడా ఆ గణపతి ఉబ్బి తబ్బిబ్బైపోతారని. ఇక్కడ నేను చేసిన ప్రసాదాలు ఉప్పు కుడుములండి, తీపి కుడుములు, ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, పులిహోర, ఇంకా బెల్లం తాలికలండి. ఇలా మనం చేసిన ప్రసాదాలన్నీ కూడా పూజలో పెట్టిన తర్వాత తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని తప్పులు ఉంటాయి కదండి. అవన్నీ కూడా ఒప్పులుగా భావించమని ఇలా ఆవు పాలతో శుద్ధి చేయాలండి. ఆవు పాలతో శుద్ధి చేసిన తర్వాత పూజని ప్రారంభించాలి అన్నమాట. గణపతి పూజ అంటే ఆడంబరంగా చేసుకునే పండుగ కాదండి. మనకి అందుబాటులో ఉన్న వస్తువులతో భగవంతుణ్ణి కొలుచుకునే సందర్భం అన్నమాట. బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద పత్రి లాంటి వస్తువులే ఇందులో ప్రధానమండి. ఏదీ లేకపోతే మట్టి ప్రతిమని చేసి పైన పాల వెల్లిని వేలాడదీసి గరికతో పూజిస్తే చాలండి. ఆ గణనాథుడు వరాలిచ్చే గణేశుడు పులకించిపోతాడన్నమాట. పండగ అంగరంగ వైభవంగా సాగిపోయినట్లేనండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన పాలవెల్లి గణేశుని పూజకు అద్భుతమైన శోభనిస్తుందండి. చూశారు కదా ఎంత అందంగా ఉందో. ఆవు పాలతో శుద్ధి చేసిన తర్వాత దీపాలు వెలిగించుకుని ఆ వినాయకుల వారికి నమస్కరించుకుని పూజ ప్రారంభించాలండి. దీపాలు వెలిగించిన తర్వాత పసుపు వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి నమస్కరించుకోవాలి. పూజ ఏ విఘ్నాలు కలగకుండా బాగా జరగాలని నమస్కరించుకోవాలండి. ఈ వీడియోలో పూజ మొదటిసారి చేసుకునేవారు కూడా చాలా సులభంగా చేసుకునేలా చెప్తున్నాను కదండి. వీడియోకి ఖచ్చితంగా అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా అత్తయ్య గారు కథ అయితే చదువుతున్నారండి. పూజ ప్రారంభిద్దాము. పూజ ప్రారంభించేటప్పుడు కథ చదువుతూ ఉన్నప్పుడు చేతిలో కొన్ని అక్షింతలు తీసుకుని పెట్టుకుని నమస్కరించుకుంటూ ఉండాలండి. ఇలా చేతిలో పెట్టుకున్న అక్షింతలు కథ చదవడం అయిపోయిన తర్వాత ఆ అక్షింతలని కొన్ని దేవుడి దగ్గర, మిగిలినవి మన మీద వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అంతా శుభమే జరుగుతుంది అని అర్థమండి. భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నేశ్వరుడు పుట్టినరోజని కొందరు అనుకుంటారండి. గణాధిపత్యం పొందిన రోజని ఇంకొందరు భావిస్తారు. మహేశ్వరాది దేవతా గణాలకు గణపతి ప్రభువండి. అంటే సకల దేవతలకు ఆయనే ప్రభువు అన్నమాట. అందుకే ఏ పూజ చేసినా గణపతినే మనం తొలుత పూజించాలి అండి. గణపతిని తలుచుకుంటే చేపట్టిన కార్యక్రమాలు, మంచి పనులు ఆటంకం లేకుండా సాగిపోతాయని భక్తులు బాగా నమ్ముతారండి. అందుకే ఏ శుభకార్యమైనా సరే ముందు విఘ్నేశ్వరుణ్ణే పూజిస్తారు. అందుకే హిందువులకి తొలి పండుగ కూడా వినాయక చవితే. అసలు ఆ గణేశుడి పూజలో పాలవెల్లిని ఎందుకు కడతారో తెలుసుకుందామండి. గణపతి అంటే గణాలకు అధిపతి, తొలి పూజలందుకునే దేవత అని అర్థమండి. మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదా. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడుతున్నాం అని అర్థం అన్నమాట.
అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా భావించవచ్చండి. అందుకేనండి ఆ గణపతి పూజలో తప్పనిసరిగా పాలవెల్లి కడతారు. పాలవెల్లి అంటే పాలపుంత అని అర్థమండి. మరి అందులో నక్షత్రాలు ఏవి అని అంటే అందుకేనండి వెలగపండుని కడతాం కదా. దాంతో పాటుగా మొక్కజొన్న పొత్తులు, జామ, దానిమ్మ లాంటి పండ్లన్నీ కూడా పాలవెల్లికి కడతాం కదండి. ఇవన్నీ వివిధ ఖగోళ వస్తువులకి సూచన అన్నమాట. చూసారు కదండి, పాలవెల్లి చూడ్డానికి ఎంత అందంగా ఉందో కదా. మీరు కూడా గణపతికి పూజ చేసేటప్పుడు పాలవెల్లిని అందంగా అలంకరించుకోవాలంటే తప్పనిసరిగా అల్యూమినియం ట్యాగ్స్ని ఉపయోగించండి. మీకే తెలుస్తుంది, చాలా త్వరగా అయిపోతుంది అన్నమాట. పూజ అయిపోయిన తర్వాత ఆఖరిలో టెంకాయను కూడా ఇలా కొట్టి దేవుడికి నైవేద్యంగా ఇలా సమర్పించాలండి. గణపతి అంటే సాక్షాత్తు ఓంకార స్వరూపుడే కదండి. పైగా గాణపత్యం అనే శాఖ ప్రకారం ఆయనే ఈ ప్రపంచానికి అధిపతి కదా. అలాంటి స్వామికి ఛత్రంగా ఆ పాలవెల్లి కాక మరేముంటుంది చెప్పండి. ఇలా టెంకాయ కొట్టుకున్న తర్వాత స్వామివారికి హారతి కూడా ఇచ్చానండి. కథ చదివేటప్పుడు చేతిలో అక్షింతలు పెట్టుకోవాలి అని చెప్పాను కదండి. కథ చదవడం అయిపోయిన తర్వాత ఆ అక్షింతలు కొన్ని గణపతి దగ్గర, మిగిలినవి మన ఇంట్లో అందరి మీద కూడా వేయమని పెద్దవాళ్ళకి చెప్పాలండి. అలా వేసుకున్నట్లయితే చాలా శుభం కలుగుతుంది అని అర్థమండి. పూజ ముగిసిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత అందరికీ హారతి ఇవ్వడం కూడా చాలా ముఖ్యమండి. పూజలో కూర్చున్న వారందరూ కూడా ఇలా హారతి తీసుకోవాలి అన్నమాట. ఈ డౌట్ కూడా చాలామందికి ఉంటుంది కదండి, పూజ అయిపోయిన తర్వాత స్వామివారిని ఎన్నో రోజున నిమజ్జనం చేయాలి అని. అదే రోజు సాయంత్రం కుదరని వాళ్ళు అయితే అదే రోజు సాయంత్రం నిమజ్జనం చేసేసుకోవచ్చండి. కానీ కనీసం ఒక రోజైనా స్వామివారు మన ఇంట్లో నిద్ర చేస్తే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు కదా. వీలున్న వాళ్ళు అయితే అదే రోజు సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి స్వామివారిని ఒక్కసారి కదిపి అలానే ఉంచేసి మరుసటి రోజు నిమజ్జనం చేయండి. కుదరలేని వాళ్ళు అయితే ఆ రోజు సాయంత్రం నిమజ్జనం చేస్తే సరిపోతుందండి. మనం ఏ పని చేస్తామో దానికి సంబంధించిన వస్తువు ఏదైనా సరే ఆ రోజు పూజ చేస్తాం కదండి, ఆ పూజలో పెట్టుకుంటే చాలా మంచిది అన్నమాట. చూసారు కదండి పూర్తి వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.